U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
And ఇప్పుడు చూసుకుంటే క్లాన్‌లన్నీ విడదీశారు. బట్ అవి మన బయటికి ఎలా ఉంటే గ్రూపులు లెక్క ఆడుతున్నారన్నమాట. క్లాన్స్ లెక్క కాకుండా గ్రూపులు విడ డివైడ్ అయిపోయాయి. అంటే ఇది ఫోర్త్ వీక్ ఇంకా. సో త్రీ వీక్స్ అయ్యాయి. ఫోర్త్ వీక్ నుండే గ్రూపులుగా డివైడ్ అయిపోవడం వల్ల వీళ్ళు పర్సనల్‌గా అంటే ఇండివిజువల్‌గా ఆడే వాళ్ళ గేము చెడిపోతుందని అంటారు కొంతమంది.
ఇండివిజువల్గా
మీకు ఎలా అనిపించింది అది?
సేమ్ సేమ్ విడదీయాల వాళ్ళకి, విడదీస్తే ఇంకా మంచి గేమ్ వస్తుందేమో.
అండ్ అంటే నిఖిల్, పృథ్వీ, ఆహ్, సోనియా ఈ ముగ్గురు క్లాన్‌లోకి ఒక్కరు ఒక్కరు కూడా వెళ్ళడానికి చూపించల.
త్రీ వర్సెస్ హౌస్.
లాస్ట్ టైం సీత క్లాన్ చూ
అవును, లాస్ట్ నాకు అది అది ఎందుకు అర్థం అవ్వలేదు అనమాట, ఎందుకు వాళ్ళకి నచ్చుకోవడం లేదు అని.
సో అంటే అందరికీ నెగిటివ్ అయిపోయారంటారా?
నెగిటివ్ అయితే అవ్వలేదు అందరికీ, బట్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా. అంటే లెవెన్ మెంబర్స్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నారు, వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ ఫ్యామిలీ కదా, అలాగా అవాయిడ్ చేసుకోవడానికి ఇలాగా. బట్ క్లాన్ క్లాన్ కొట్టుకోవాలి, అది Bigg Boss house rules.
Okay. వాదించుకోవచ్చు కానీ కొట్టుకోవడం వరకు వెళ్ళిపోయారు వీళ్ళు. అదే అది.
<laughs> అప్పుడప్పుడు ఎక్కువైపోతాయి అన్నిని, అన్నీ ఎక్కువైపోతాయి, అన్నీ అన్లిమిటెడ్ సీజన్ కదా,
అండ్ ఇంకోటి ఏంటంటే ఆ! <chuckles> సో అన్నీ, అన్నీ, అన్నీ అన్‌లిమిటెడ్. నాగార్జున గారు ఏ ముహూర్తం చెప్పారు కానీ అన్నీ అన్‌లిమిటెడే ఉన్నాయి.
అన్లిమిటెడ్.
అంటే ఇప్పటి వరకు టాస్క్‌లో చూసుకుంటే హమ్మి నైనిక అని పక్కన పెడితే ఎవరు బాగా ఆడుతున్నారని మీ ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్?
నిఖిల్ బాగా ఆడుతున్నాడు. నబిల్, మా నబిల్ గ్రేట్, మస్తుగా. అంటే ఆ టాస్క్ అంత ఫుడ్ తిని ఆ ప్రాసెస్ ఏంటి, స్టమక్ ప్రాసెస్ ఏముంటుంది.
అవును.
పృథ్వీ అంటే ఏమీ టాస్క్ ఆడలేదు అప్పటి వరకు.
హ్మ్.
నబిల్ ఆల్రెడీ టూ టాస్క్ ఆడాడు, ఎందుకంటే వీళ్ళకి స్ట్రెంత్, మేల్ స్ట్రెంత్ లేదు కాబట్టి ఆ టాస్క్ నబిల్కి వెళ్ళింది అనుకుంటున్నా. కావాలి అంటే విష్ణుప్రియ చేయొచ్చు మేబీ, తన హైట్కి అది సెట్ అయ్యున్ను, బట్ ఎందుకు తను ఎందుకు వెళ్ళలేదో నాకు తెలియదు.
అవును. అవును. హ్మ్.
నబీల్ మటుగా అవసరం అంటే ఆ త్రీ అవర్స్ అమ్మో. నేను లైవ్ నైనిక పడుకోగానే నేను పడుకుంటాను అనమాట. ఫస్ట్ అక్కడ లైట్స్ ఆఫ్ అయ్యి తను బెడ్ మీదకి వెళ్ళిపోయి ఇంకా పడుకుని పోయింది అంటే అప్పుడు నేను పడుకుంటాను. అది నా అవ్వదు, ఇంకా వాడు వదలడు వీడు వదలడు, నేను పడుకుని పోయినా. అది లైవ్ నడుస్తుంది, నేను పడుకుని పోయాను అనమాట. తెల్లవారి త్రీ అవర్స్ నేను ఆల్మోస్ట్ టూ అవర్స్ చూసి పడుకున్నాను సింగిల్ హ్యాండ్కి వచ్చిన తర్వాత. నబ్బీలు అమ్మో వాడి స్ట్రెంత్ వేరే లెవెల్, ఇంకా ముందుకు రెచ్చిపోతాడు అనిపిస్తుంది.
హ్మ్. కానీ ఆహ్, అంటే ఆ స్ట్రెంత్ చూపించుకునే అవకాశం ఇవ్వట్లేదు కొంతమంది.
అవును, వా ఎందుకు బ్యాక్ చేస్తున్నారు నాకు అర్థం.
సో వీకెస్ట్
అది ఈసారి అయితే నేను బిల్కుల్ శక్తి క్లాన్ ఆ డిసిజన్ నాకు అస్సలు నచ్చలేదు.
అదే కదా!
అంటే బయాస్డ్గా వాళ్ళు వాళ్ళు క్లా కాంతార క్లీన్ క్లాన్కి వీక్ చేసేద్దామని వాళ్ళు, లేకపోతే వాళ్ళ నుంచి మణికంఠకి తీయడం ఏంటి. మణికంఠ ఆల్సో ఆఫ్ కోర్స్ మంచి చాలా మంచి బ్రెయిన్ గేమ్స్ వాడు, అంటే ఈ గేమ్స్ మంచి పవర్ లే పవర్ గేమ్స్ ఆడిపోయినా బ్రెయిన్ గేమ్స్ మస్తు మెమరీ ఇవన్నీ చాలా బాగా చాలా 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 సో వాడి కూర్చోబెట్టి వీళ్ళంటే ఒక్కరే ఉన్నారు.
బ్రెయిన్ ఉపయోగిస్ క్లారిటీగా ఉన్నాడు.
ఆదిత్య ఓం గారు ఓకే ఓకే తన మీద డిపెండ్ అవ్వలేరు.
అవును.
నాకు అది మటుకు అన్ఫేర్ అనిపించింది చాలా నబీల్ కూర్చోబెట్టడం.
అంటే ఇప్పుడు ఆహ్, మణికంఠ విషయం చూసుకుంటే ఫస్ట్ వీక్‌లో స్టార్టింగ్ ఫస్ట్ డే నుండే స్టార్ట్ అయిపోయింది రచ్చ.
అవును.
అండ్ ఫస్ట్ వీక్‌లో చూసుకుంటే తను అంటే ఆ విగ్ తీయడం గానీ, తను మాట్లాడే విధానం గానీ, కొంచెం జనాలకి ఒక ఫన్ వేలో ఇలా కనెక్ట్ అయింది. సో మీకెలా చూసేటప్పుడు ఎలా అనిపించింది ఫస్ట్ టైమ్?
నాకు ఫన్ వేలే కనెక్ట్ అవ్వలేదు. ఫన్నీ అంటే నాకు శేఖర్ బాషా గారు, who is the funniest person, Shekhar Basha గారు ఓన్లీ నాకు అదే.
సూపర్.
సో తను మేబీ తన తన లైఫ్లో ఏం స్ట్రగల్స్ చూసారో, ఏం ఫేసెస్ నుంచి అది ఇక్కడ వరకు వచ్చారో మనకు తెలియదు కదా, మనం అలా చెప్పలేమన్నమాట.
అంటే కొంచెం సింపతి గేమ్‌తో ఆడుతున్నారు అనే ఒక టాక్.
అది నాకు అనిపిస్తుంటుంది అనమాట, సింపతి గేమ్ అని.
ఎందుకంటే మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది as a audience, audience point of మాట్లాడు.
ఎంతైనా అక్కడికి వెళ్ళి నువ్వు హోమ్ సిక్కా, నువ్వు ఇప్పుడు ప్రేరణ వాళ్ళ గ్రాండ్ మదర్ కూడా చనిపోయారు లాస్ట్ వీక్ కదా, బట్ అవన్నీ పట్టుకొని మనం అక్కడ గేమ్కి వెళ్ళాం, గేమ్ ఆడాలి అంతే, that's house rules.
So right. అంటే ఒక అంటే ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. సో నైనిక ఇప్పుడు కానీ వచ్చేస్తే పెళ్లి చేసేస్తా అన్నారు.
పెళ్ళి అంటే ఆ పెళ్ళి కాదు, వేరే పెళ్ళి.
కర్ర పెళ్ళా? ఇంకా పెళ్లి చేసేస్తా అన్నారు కదా, అల్లుడిని కూడా చూసి పెట్టారేమో అనేసి.
అమ్మో వద్దు, కర్ర పెళ్ళి.
సో అంటే మ్యారేజ్ విషయంకి వచ్చాం కాబట్టి సో ఎలాంటి హస్బెండ్ క్వాలిటీస్ని ఇద్దాం అనుకుంటారు?
టు బి వెరీ ఫ్రాంక్, నాకైతే చాలా అంటే హోప్స్ ఉన్నాయి అబ్బాయిలో క్వాలిటీస్ ఇవి ఇవి ఉండాలి అని, లేకపోతే చేసుకునివ్వను.
ఓకే, పర్లేదు, ఉంటే ఎన్ని రోజులైనా ఉండు కానీ
ఆ క్వాలిటీస్ అంటే తను ఫైనాన్షియలీ ఇండిపెండెంట్గా ఉండాలి ఫస్ట్లీ, తన మీద డిపెండ్ అవ్వకూడదు అనమాట. తను అలా కూర్చొని అలా వద్దు, మంచిగా మంచి ఫ్యామిలీతో ఉండాలి, తెలుగు అబ్బాయి అయ్యి ఉండాలి ఫస్ట్లీ.
సూపర్. ఎందుకంటే తను తెలుగు అమ్మాయి అయిపోయింది కాబట్టి ఇంకా తెలుగు అబ్బాయి అవుతారు. అంటే అంటే ఇంకా ఈ డి టైంలో ఎక్కువగా సాయితో ఎక్కువగా ఆ ట్రాక్ అనేది ఒకటి ఉండేది. సో ఏంటి మీకు ఎలా అనిపించింది వాళ్ళిద్దరిది?
చాలా మంచి బాగానే ఉన్నావు, నాకు నచ్చేది, బట్ చెప్పలేం కదా మనం ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఎలా తిరుగుతుందో.
కానీ మిమ్మల్ని కూడా ఒక షోలో అత్తయ్య అని పిలవడం ఇలా జరిగింది.
<laughs>
సో అంటే ఆ బాండింగ్ కొంచెం జనాలకు కూడా బాగా కనెక్ట్ అయ్యింది కదా.
ఉంటుంది బాగా.
సో ఎందువలన అంటారు?
అది ఒక సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఎందుకు పాతవన్నీ మూవ్ ఆన్ అయిపోయింది.
అంతే, మూవ్ ఆన్ అయిపోయింది, ఇంకా హ్యాపీ.
వాడతా సాయి కూడా మంచిగా తన లైఫ్లో ముందుకు వెళ్ళాడు. ఆఫ్ కోర్స్ నేను ఇక ఆ చాప్టర్ క్లోజ్, బుక్ క్లోజ్
ఆ చాప్టర్తో ఆ బుక్ వేసి ఈ బుక్ ఓపెన్ చేసినారు, బిగ్ బాస్ అనే బుక్. సూపర్. అంటే ఇంకా మంచి గ్రోత్ అయితే వెళ్తున్నారు. బట్ ఫ్యూచర్లో లవ్ మ్యారేజ్ చేసుకుంటే యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
చేస్తా అంటున్నాను కదా. అదే అంటే కొన్ని కొన్ని నాకు కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఎందుకంటే నేను ఏది ఫీల్ అయ్యానో అది తన స తను అది అంటే గో త్రూ అవ్వకూడదు అనమాట. తన ఆ బాధలు చూడకూడదు, చూడ ఏ ఆడపిల్ల కూడా చూడకూడదు,
అంటే మన లైఫ్‌లో పడ్డవి ఆహ్, పిల్లలు అది చూడకూడదు అనుకుంటా.
చూడకూడదు అని నాకు దేవుడు ఒక గుణపాఠం ఇచ్చాడు. అది నేను ఎలాగైనా
ప్రతి తల్లిగా పడే ఆరాటమే అది అనుకుంటా.
పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటేనే బెస్ట్ నా ఆ బాధలన్నిటికన్నా.
అండ్ ఇప్పుడేంటంటే ఆ 'బిగ్ బాస్' అనే ఒక ప్లాట్‌ఫార్మ్‌తో నైనికాకి ఒక మంచి రీచ్, మంచి ఫేమ్ రెండు వచ్చేసాయి ఒకేసారి. సో, then next ఆహ్, ఏం చేసినా చూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదొస్తే అది చేశాను అన్నట్టు కాకుండా చూజీగా ఉండాలన్నమాట.
అవును, చూజీగా ఉండాలి, రైట్.
సో, దీంట్లో మీ ఇన్వాల్వ్‌మెంట్ ఎంతవరకు ఉంటది? ఇక్కడ నుండి తన కెరీర్ యాక్చువల్లీ ఇక్కడి నుండే స్టార్ట్ అయిందనుకోవచ్చు. సో, ఎలా ఉంటది? ఏ టైప్ ఆఫ్ ఆహ్, జోనర్‌లో పంపిద్దాం అనుకుంటున్నారు?
చూడండి, చూజీ అది ముందు నుంచి కూడా నేను చాలా తనకి ఫోక్ సాంగ్స్, వెబ్ సిరీస్, యూట్యూబ్కి వెబ్ సిరీస్, మూవీస్ అంటారు వస్తుంటాయి. కానీ తను అంటే స్టోరీ చూస్తుంది అనమాట. నేను దానికి అంటే నేను అందులో ఫిట్ అవుతానా లేదా, అందులో ఛాలెంజింగ్ ఏదైనా ఉందా లేదా నా కోసం, జస్ట్ వచ్చి చబ్లీ బబ్లీ డాన్స్ చేసేసి వెళ్ళిపోయాం అలాంటి రోల్స్ తను చేయదు అని ముందు నుంచే డిసైడెడ్ అనమాట. ఏదైనా మంచి రోల్స్ ఉంటే చేస్తాను అని.
సో, అల్టిమేట్‌లీ యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్.
యాక్టింగ్ యాక్టింగ్లోనే తను వెళ్ళాలనుకుంటుంది.
సో, మొత్తానికి యాక్టింగ్‌లో అయితే దుమ్ము లేపుదాం అనుకుంటుంది ఇంకా ఫైనల్‌గా. కాదు అంటే ప్రతి సీజన్‌లో మీరు ఫాలో అవుతారు కదా 'బిగ్ బాస్'. సో, ఏ ప్రతి సీజన్‌లో కూడా ఎవరికో ఒకరికి కొంచెం హెయిర్ కట్ అనేది చేస్తారు.
<laughs> అమ్మ బాబాయ్, ఇవన్నీ వెళ్ళి నేనుగా హెయిర్ కట్ అవుతుందని అనిపిస్తుంది అన్నమాట.
సో, అది మనం చూస్తున్నాం. సో, ఈ సీజన్‌లో ఎ ఒకవేళ నైనిక అలాంటి డెసిషన్ తీసుకుంటే, హెయిర్ కట్ చేసుకుంటే?
తనకి ఎస్పెషలీ హెయిర్ కట్ అంటే అసలు ఇష్టం ఉండదు. తను ఇప్పుడు హెయిర్ కట్ చేయించుకున్నా అది డ్యామేజ్ అయ్యాకనే అది నేను చెప్తాను అనమాట, డ్యామేజ్ అయిపోయి ఇంకా ఇది హెయిర్ బాగాలేదు కొంచెం కట్ చేసుకోవాలని. ఆ సిచ్యువేషన్లో పాపం అది ఎంత బాధపడుతుందో ఏంటో నాకే చెప్పలేవు. ఏడుస్తుంది, చాలా ఏడుస్తుంది.
అక్కడ ఏడుస్తుంటే నేను ఇక్కడొచ్చి మిమ్మల్ని చూడాలి. ఇక్కడ మీరు కూడా ఏడ్చేస్తారు.
<laughs> ఆబ్వియస్లీ
ఎందుకంటే ఆ ఫీలింగ్ ఇప్పుడే ఇప్పుడు చూస్తుంటేనే అలా ఉంది.
తను వేరే టైప్లో ఏడుస్తుంది అనమాట. రియల్ తనకి హర్ట్ అవుతున్నట్టుగా అనమాట. హెయిర్ కాదు ఏదో బాడీ పార్ట్ కట్ చేస్తున్నట్టుగా పెయిన్ వస్తున్నట్టుగా ఏడుస్తుంది అనమాట.